వైసీపీ మళ్ళీ అధికారంలోకి రావాలి అంటే ఏం జరగాలి? Chandrababu నాయుడు గారు తప్పుల మీద తప్పులు చేయాలి, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకూడదు. తెలుగుదేశం పార్టీ ఒక రకంగా తనకి తాను ప్రజల నుంచి వ్యతిరేకత పెంచుకుంటుందా, సృష్టించుకుంటుందా? ఒక పక్క రెండు సవాళ్ళు టీడీపీకి, సంపద సృష్టించాలి, ప్రజల నుంచి ఆదరణ సృష్టించుకోగలగాలి. రెండూ చేయగలిగితేనే టీడీపీకి మనుగడ. ఈ రెండాట్లో ఏది చేయకపోయినా అది వైసీపీకి ఛాన్స్ ఇచ్చినట్టే. ఇప్పుడు ఆ ఛాన్స్ కోసం వైసీపీ లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎదురు చూస్తున్నారా? ఎందుకంటే లండన్ పర్యటన తర్వాత సీనియర్లతో తాడేపల్లిలో ఆయన కీలక సమావేశం నిర్వహించారట. ఇందులో పూర్తిగా వైసీపీ పూర్తిగా Chandrababu నే నమ్ముకున్నట్లు కనిపిస్తుంది. Chandrababu ప్రభుత్వం చేసే తప్పులతోనే యాంటీ ఇంకంబెన్సీ పెరిగి ప్రజలు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి వైసీపీకే పట్టం కడతారు అని అంచనా వేసుకున్నారట. అదే గనక జరిగి జరగాలి అని కోరుకోవాలి అంటే ఇంకా వీళ్ళు ఏం చేస్తారు అనేది కూడా ఇక్కడ ఇంకా Chandrababu తప్పులు చేస్తూ కూర్చుంటాడు, అదే మనకు వ్యతిరేకత అయ్యి వస్తుంది తప్ప మనం అంతకు మించి ఏం చేయాల్సిన అవసరం లేదనే ఫీలింగ్లో ఉన్నారా అనేది ఒకటి. ఎందుకంటే Chandrababu పేదల వ్యతిరేకి అనే దాన్ని జనంలో ఎస్టాబ్లిష్ చేయాలి అని అనుకుంటుంది వైసీపీ. సరే, అధికారంలో ఉన్న పార్టీ మీద విపక్షం విమర్శలు చేయడం సహజం, అంతేకాదు అధికార పార్టీ తప్పుల్ని ఎత్తి చూపడం కూడా సహజం. కానీ అక్కడితో వైసీపీ ఒడిలో అధికారం పడుతుందా అంటే చెప్పలేము అనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ఎందుకంటే ఎదుటి పక్షం బలహీనతలు ఎంతో కొంత మేలు చేయొచ్చు, కానీ అదే సమయంలో వైసీపీ సొంతంగా తాను బలోపేతం కావాల్సిన అవసరం కూడా ఉంది అంటున్నారు. పార్టీని ముందు విశ్వాసంలోకి తీసుకోవాల్సి ఉంది కూడా అని చెప్తున్నారు. పార్టీని గ్రౌండ్ లెవెల్ నుంచి పూర్తి స్థాయిలో పునర్నిర్మించాల్సిన అవసరం కూడా ఉంది. అంతేకాకుండా ఏపీలో చాలా విధానపరమైన అంశాల మీద వైసీపీ తన స్టాండ్ ఏంటనేది ఎప్పటికైనా స్పష్టత ఇవ్వాలి. మళ్ళీ వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు ఏంటనేది కొన్ని స్పష్టత ఇవ్వకపోతే కష్టం. అంతే తప్ప యాంటీ ఇంకంబెన్సీ ఓటుతోనే మళ్ళీ గెలిచేయాలి ఇప్పుడు కూడా అనుకుంటే ఇప్పుడు కూడా మరి యాంటీ ఇంకంబెన్సీ ఓటుతోనే టీడీపీ గెలిచిందా అనేది ఒక రకంగా అది కూడా కరెక్టే. Jagan మీద వైసీపీ మీద ఉన్న వ్యతిరేకత వాళ్ళని గెలిపించింది. ఆ వ్యతిరేక ఓటు చీలకుండా ఒడిసి పట్టుకోవడంలో కీలక పాత్ర పోషించారు Pawan కళ్యాణ్, అదే కూటమి కట్టడం. రేపొద్దున్న కూడా అదే వ్యతిరేకత వైసీపీని గెలిపిస్తుంది అనే భావన అయితే కనిపిస్తుందట జగన్మోహన్ రెడ్డి గారిలో. అదే చెప్పారంట. మరి అది ఎంతవరకు ఆలోచన కరెక్ట్ అనేది ఇంకా వాళ్ళే ఆలోచించుకోవాలి.